పరిశుద్ధ ఆదివారం కొరకై ఏర్పరచబడిన వాక్య పఠనము దావీదు కీర్తన ముప్పై ఐదవ అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చదువుకున్నాం. యెహోవా, నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము.
కేడెము డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము.
ఈటి దూసి నన్ను తరుమువారిని అడ్డగింపుము, నేనే నీ రక్షణని నాతో సెలవిమ్ము.
నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక. నాకు కీడు చేయనలాలోచించు వారు వెనుకకు మళ్ళింపబడి లజ్జపడుదురుగాక.
యెహోవా దూత వారిని పారదోలును గాక, వారు గాలికి కొట్టుకొని పోవు పొట్టువలె నుందురుగాక.
యెహోవా దూత వారిని తరుమునుగాక, వారి త్రోవ చీకటై జాడుగా నుండునుగాక.
నన్ను పట్టుకొనవలెనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వలనొడ్డిరి, నా ప్రాణము తీయవలెనని నిర్నిమిత్తముగా గుంట త్రవ్విరి.
వానికి తెలియకుండా చేటు వాని మీదికి వచ్చునుగాక, తాను ఒడ్డిన వలలో తానే చిక్కబడునుగాక, వాడు ఆ చేటులోనే పడునుగాక.
అప్పుడు యెహోవా యందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును. అప్పుడు యెహోవా, నీ వంటి వాడెవడు? మించిన బలము గలవారి చేతి నుండి దీనులను, దోచుకొను వారి చేతి నుండి దీనులను, దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును. ఆమేన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్.